Hello guys, welcome back to one more video. ఈ వీడియోలో ఏంటంటే పిల్లలు స్నాక్స్ బాక్స్లో carrot పెట్టేటప్పుడు అలాగే తిరిగి తెచ్చేస్తుంటారు, తినడానికి ఇష్టపడరు. అట్లాంటప్పుడు హెల్తీగా ఈ రెసిపీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. 10 నిమిషాల్లో కూడా రెడీ చేసేయచ్చు. ముందుగా carrot ని నీట్గా వాష్ చేసేసి పీల్ చేసేసుకోవాలి. పీలర్కి బ్యాక్ సైడ్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో carrot ని ఇట్లా సన్నగా తురిమేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా గీ వేసేసుకొని తురుముకుని carrot ని అందులో వేసేసుకోవాలి. ఇందులో ఆయిల్ యాడ్ చేయట్లేదు, గీ మాత్రమే యాడ్ చేస్తున్నాను. గీ ఎందుకంటే పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హెల్తీగా ప్రిపేర్ చేయాలని గీ యాడ్ చేస్తున్నాను.
క్యారెట్
carrot ని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకుంటే పచ్చివాసన మొత్తం పోతుంది. ఈ టైంలోనే మరిగించి చల్లార్చుకున్న మిల్క్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ 1 కప్ carrot తురుముకి హాఫ్ కప్ వరకు మిల్క్ వేసేసుకోవాలి.
ఇక్కడ
మిల్క్ వేసుకున్న 2 నిమిషాలకి మిల్క్ మొత్తం ఇట్లా carrot కు పట్టేస్తుంది. నెక్స్ట్ ఇందులో వేసుకోవటానికి హాఫ్ కప్ వరకు బెల్లం తురుము తీసుకుంటున్నాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే బెల్లం కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ సిరప్ ని వడపెట్టేసుకోవాలి. ఇట్లా చేయటం వల్ల బెల్లంలో ఏదైనా చెత్త ఇసుక ఉంటే ఉండిపోతుంది అనమాట.
చూసారా,
చూసారా, బెల్లంలో ఉండే చెత్త మొత్తం ఆ టీ ఫిల్లర్ లో ఉండిపోయింది. బెల్లం డైరెక్ట్ గా వేసేసి ఇది మొత్తం తినేస్తాం అనమాట. నెక్స్ట్ ఈ బెల్లం వాటర్ ని ఆ carrot లో వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ని సిమ్ లో పెట్టేసుకోవాలి. ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని హెల్దీయే కాబట్టి చిన్న పిల్లలకు కూడా పెట్టేయచ్చు. carrot అనేది పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ కి, ఇమ్యూనిటీ పెంచడానికి పనిచేస్తుంది.
అందుకోసం
అందుకోసమే పిల్లలు తినకపోయినా సరే వాళ్ళకి ఇష్టపడేలాగా ఇలా ఏదో ఒక రెసిపీ చేసి పిల్లలకు పెడితే వాళ్ళ హెల్త్ కి, ఇమ్యూనిటీకి చాలా మంచిది.
వాళ్ళ
ఇట్లా బెల్లం వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకి ఇలా దగ్గర పడడం స్టార్ట్ అయింది. చూసారా, ఇట్లా పూర్తిగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా ఎలాచీ పౌడర్ వేసేసుకుని గీలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ మీకు కావాలంటే వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను క్యాష్యూ మాత్రమే వేసుకుంటున్నాను. అంతేనండి, సింపుల్ గా carrot halwa healthy ఇంగ్రీడియంట్స్ నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇందులో వేసుకున్నవి గీ, carrot, మిల్క్, బెల్లమే కాబట్టి ఎంత చిన్నపిల్లలకు పెట్టినా ఏమీ కాదనమాట.
ఇంకా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.